బ్రో మీ పేరు?
కృష్ణ అండి, గుంటూరు, ఆంధ్రప్రదేశ్.
ఓకే బ్రో, ఆల్రెడీ మనకి ఏపీలో అయితే ఎలక్షన్ హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఒక పక్కన ఎన్డీఏ కూటమి, ఒక పక్కన జగన్ గారు సింగిల్గా వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. pithapuramలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉండిపోతుంది ఈసారి ఎలక్షన్ ఫైట్?
సో ఈసారి చాలా గట్టిగానే ఉంది. సో టీడీపీ, జనసేన, మోదీది గెలుస్తుందని అనుకుంటున్నాం. సో pithapuramలో అయితే లైక్ లక్ష ఓట్లతో గెలవాలి అతను. బేసిక్గా గెలవాలంటే లక్ష ఓట్లు కావాలి దానికి. మొన్న ర్యాలీకే ఎయిటీ థౌసండ్ మంది వచ్చారు. సో పక్కా గెలుస్తారని అనుకుంటున్నాం.
ఎన్ని సీట్లు రావచ్చు ఈసారి ఎన్డీఏ కూటమి?
సో ఈసారి వన్ టెన్ నుంచి వన్ వన్ ట్వంటీ వరకు వస్తాయి అనుకుంటున్నాం.
వైసీపీ
అండ్ రెస్ట్ వైసీపీగా total one seventy five.
అదే why not one seventy five అన్నారు కదా.
సో అంతవరకు రాదండి, ఏదో సమ్ వాళ్ళు వేసుకుంటామే కానీ అంతవరకు అయితే రావు.
మంగళగిరి నుంచి లోకేష్ గారు విన్ అవుతారు ఈసారి.
ఈసారి లోకేష్ గెలవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం ఏమైందంటే ఆర్ల ఆళ్ళ రామకృష్ణ ఏమైందంటే వెళ్ళిపోయాడు ఫస్ట్ బయటికి. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ జగన్ని తిట్టి, షర్మిలతో కలిసి జగన్ని తిట్టి మళ్ళీ మళ్ళీ వైసీపీకి వచ్చాడు.
మళ్ళీ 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 వైసీపీకి వచ్చారు.
సో ఈజీగా అర్థమైపోతుంది, డబ్బులు తీసుకున్నాడు, సమ్ ఏదో ఆడి కంటికి ఏదో జరిగింది, దొరికింది తీసుకున్నాడు అని అర్థమైపోయింది. సో
అలాగే వాలంటీర్లకి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే పదివేలు చేస్తానని చెప్పేసి అన్నారు. ఇది మంచి ఉద్దేశం అంటారా?
సో నా ఉద్దేశంలో అయితే కాదని అనుకుంటాను బ్రో. ఎందుకంటే వాలంటీర్ మొన్నే అన్నారు లైక్ మొత్తం డిజిటల్ డేటా అంతా తీసేసుకుంటున్నారు.
కలెక్ట్ చేస్తున్నారని చెప్పి.
సో సో ఆ ఒక్క ఉద్దేశంతో కాదని అనుకుంటున్నాను అంతే.
అలాగే కొడాలి నాని గారు స్లో అయిపోయారు కదా ఈ మధ్యన, కారణం ఏంటంటే
సో కొడాలి నాని ఎంత స్లో అయినా కానీ ఫ్రాంక్గా చెప్పాలంటే తనకు అపోజిషన్ లేదు అక్కడ. గుడివాడలో ఏమైందంటే సో తను తను అపోజిషన్ లేదు, సో విన్ అవుతారని అనుకుంటున్నాను.
కొడాలి నాని విన్ అవుతారంట మళ్ళీ.
ఎంత నెగిటివిటీ ఉన్నా లోకల్గా ఫాలోయింగ్ ఉంది మనోడికి. గుడివాడ మనకి ఐడియా ఉందిలే, ఆ పక్కన రీజియన్ పామర్రు అటు సైడ్ అంతా బాగానే ఉంది.
అంబటి రాంబాబు పరిస్థితి
అంబటి రాంబాబు అస్సలు లేదు బ్రో, కాన్సెప్ట్ లేదు, కష్టమే అంతే బ్రో.
కష్టం ఈసారి, ఈసారి కష్టమా? బాలకృష్ణ గారు హిందూపురం నుంచి
బ్రో బాలకృష్ణ మాట్లాడే ప్రసక్తే లేదు, పక్కా గెలుస్తాడు.
వన్ సైడా.
<laughs> లాస్ట్ టైమే అంత అంత నెగిటివిటీ వచ్చినా ర్యాలీలో మనుషుల్ని కొట్టినా కానీ గెలిచాడంటే ఈసారి తనని ఆపలేం బ్రో.
అలాగే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది కదా, అది ప్రతిపక్ష వాళ్ళు చేశారని చెప్పేసి అంటున్నారు కదా, ఇది ఎంతవరకు నిజం?
బ్రో ఆ దాడి గురించి మనం మనం మాట్లాడాల్సిన అవసరం లేదు బ్రో, ఓపెన్గా తెలిసిపోతుందిగా. సో మీకు తెలుసు అయి ఉండొచ్చు అంతే.
ఇది కోడికత్తి డ్రామాలాగా ఇది ఒక డ్రామా అంటారా ఎలక్షన్ అధికారంలో రావడానికి?
అధికారంలో కానీ చెప్పలేము, బట్ హైప్, పాలిటిక్స్ హైప్ వస్తుందిగా అంతే బ్రో.
కేసీఆర్ గారితో కమెంట్ చేశారు రెండు రోజుల క్రితం, మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తాడని. ఆ మాట అనడానికి కారణం ఏంటంటారు?
ఆయనే అన్నారుగా బ్రో, ఇంటెల్ అంతా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని చెప్పాడుగా. అంటే ఎట్లా అంటే ఆయన అడిగారు, ఈసారి మా మాకు వచ్చిన సమాచారం ప్రకారం జగనే గెలుస్తుంది అన్నారు. సమాచారం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎక్కడి నుంచి వస్తుంది, జగన్ నుంచి వస్తుంది అని చెప్పారు. సో ఇంతకంటే ఇంకేం కావాలి
మీరైతే ఎన్డీఏ కూటమి రావాలని కోరుకుంటున్నారు.
అంతే బ్రో. నేను అంతే, జనసేన కీలక పాత్ర నిర్ణయించాలని కోరుకుంటున్నాను అంతే.
ఓకే,
Right bro.
thank you sir. మీ పేరు?
సతీష్ అండి.
సార్, ఆల్రెడీ మనకి ఏపీలో ఎలక్షన్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక పక్కన ప్రచారాలతో ఊరెక్కిపోతుంది. ఎన్డీఏ కూటమి ఒక పక్క, జగన్ గారు సింగిల్గా వస్తున్నారని చెప్పేసి అంటున్నారు. pithapuramలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుంది సార్?
ఆ! జగన్ గెలుస్తారండి.
జగన్ గెలుస్తారు.
హ్మ్.
రీజన్ సార్, కారణం?
రీజన్ అన్నీ చాలా సేవ చేశాడు కదా! అన్ని ప్ర ప్రతి వాళ్ళకి డబ్బులొస్తున్నాయి, పెన్షన్‌లు.
ఆ! విద్యా దీవెన ఇవన్నీ చాలా చేశాడు కాబట్టి కంపల్సరీ జగనే గెలుస్తాడు.
మరి అభివృద్ధి లేదని చెప్పేసి చాలామంది నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు కదా.
అభివృద్ధి అంటే ఫస్ట్ ఇవి ఉండాలి కదా! నీట్ నీడ్ ఇంపార్టెంట్ కదా!
ఉమ్.
మన స్టేట్ డివైడ్ అయినప్పటి నుంచి కూడా చాలా ఇబ్బంది ఉంది కదా!
ఆ five years two years corona తీసేసిన త్రీ ఇయర్స్లో పోలవరం ప్రాజెక్టు, అమరావతి ఇప్పుడు దాకా క్లారిటీ లేకుండా చేశారు కదా.
సో ప్రతి ఒక్కరికి బానే రీచ్ అయ్యాయి.
ఉమ్, పథకాలు అయితే.
హ్మ్. పథకాలన్నీ కూడా. సో, వాళ్ళు కంపల్సరీ వేస్తారు.
మరి వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటారు సార్? ఇంత వ్యతిరేకత పబ్లిసిటీ చేస్తున్నారు.
వాళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు. ఆపోజి ఆపోజిట్ హ్మ్. అంతకు మించి ఏం లేదు.
ఎన్ని సీట్లు రావచ్చు సార్ ఈసారి వైసీపీకి?
ఆహ్, వన్ ట్వంటీ ప్లస్ రావచ్చు.
One twenty plus, why not one seventy five.
ఆ!
అలాగే మన కొడాలి నాని గారి పరిస్థితి ఏంటంటారు సార్?
ఆ!
ఈసారి చాలా సైలెంట్ అయిపోయారుగా.
గెలుస్తాడు. గెలుస్తాడు. గెలుస్తాడు.
గెలుస్తారు కొడాలి నాని.
గెలుస్తాడండి.
హిందూపురం సార్?
హిందూపురం టఫ్ ఫైట్ ఉండొచ్చు.
హిందూపురం లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తున్నారు కదా సార్ మళ్ళీ ఈసారి కూడా ఎలా ఉన్నాయి గెలుస్తారు సార్?
హ్మ్. అక్కడ ఆమె లావణ్యనే గెలుస్తది.
మన pithapuram నుంచి సార్ పవన్ కళ్యాణ్ గారికి ఎంతవరకు మెజార్టీ రావచ్చు?
ఆ! వంగ గీతనే గెలవచ్చండి.
వంగ గీత గెలుస్తుంది సార్.
ఆ!
అసలు బజ్జీ లేదు కదా సార్ ఆమెకి ఇక్కడ.
అంటే ఆమె ఎడ్యుకేటెడ్ ప్లస్ మళ్ళీ అంతా కూడా బాగా నాలె అంటే ఓన్లీ క్రేజ్ కదా!
అంటే పవన్ కళ్యాణ్ గారు
సినిమా క్రేజ్ ఒక్కటే.
మరి నా రైతులకి చాలా అమౌంట్ కట్టించారు కదా సార్, అదేమన్నా పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతులకి
ఎవరండి? అట్లా దానికి అయ్యెందుకు చూస్తారండి?
అంటే ఏమన్నా మళ్ళీ చేస్తారేమో అని ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది కదా అని.
ఛ! అట్లా ఏమి ఉండదనుకుంటున్నాను నేనైతే.
అంటే ఏముండదు. ఎన్ని సీట్లు రావు సార్ ఎన్డీఏ కూటమికి?
అట్లా. ఏది? ఆహ్, sixty, sixty five.
Sixty five. మరి అలాగే రీసెంట్గా దాడి జరిగింది ముఖ్యమంత్రి గారి మీద, అది ప్రతిపక్షాలు చేశారని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు.
అవును. ఎవరైనా ఎందుకు చేయించుకుంటారండి అలా?
కోడికత్తి రామలా అని చెప్పేసి అంటున్నారు కదా సార్, ఏం చెప్ప అదేముండదు సార్.
అదే ఏముండదు అట్లా. అది కొంచెం కన్నుకు తాకితే ఎట్లుండేది పరిస్థితి.
ఆ.
అంత రిస్క్ చేసుకుంటారు.
అలాగే సునీతమ్మ గారు అయితే మా తండ్రికి న్యాయం చేయమని ఈ మధ్యన ప్రెస్ మీట్లు పెట్టి అన్ని రికార్డు చేసి బయటికి రిలీజ్ చేస్తున్నారు. ఎందుకు సార్ అది ఇప్పటివరకు వైఎస్ వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయలేకపోయారు అధికారంలో ఉండి కూడా?
అది వాళ్ళే ఉన్నారు కదా! బీజేపీ పార్టీ ఆహ్, పవర్‌లో ఉంది కదా! మరి చేసుండొచ్చు కదా! నిజంగా అంత కరెక్ట్ అయితే.
ఉమ్. దస్తగిరి గారు కూడా ఒప్పుకున్నారు కదా సార్, ఆయన డ్రైవర్ నేనే చేశానని.
అది మనకు తెలియదు అంత.
మ- మీదైతే మళ్ళీ వైసీపీలో అధికారం రావాలని కోరుకుంటున్నారు.
రైట్. వైసీపీ వస్తది. Yeah!
Thank you sir.
Thank you.
Sir మీ పేరు?
నా పేరు పాలడుగు శ్రీనివాస్ అండి.
సార్ ఆల్రెడీ మనకి ఏపీలో ఎలక్షన్ హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఒక పక్కన ప్రచారాలతో మారుమోగిపోతుంది. ఒక పక్కన ఎన్డీఏ కూటమి, ఒక పక్కన జగన్ గారు సింగిల్గా వస్తున్నారని చెప్తున్నారు. అసలు ఎలా ఉండబోతుంది సార్ ఈసారి ఎలక్షన్ ఫైట్
ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం ఏమో మేము అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశాము ఈ గత ఐదేళ్ల నుండి, తప్పకుండా మళ్ళీ మేమే గెలుస్తామని జగన్ గారు ఏమో ఆయన ధీమాగా ఉన్నారు. వాళ్ళ జగన్ వాళ్ళ మంత్రివర్గము. ఇక్కడనేమో చంద్ర కూటమి చంద్రబాబు జ పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి ఏమో ఏం చేయలేదు, మొత్తం ఇంకా ఇరవై ఏళ్ళకు ఇరవై ఏళ్ళకి వెనక్కి తీసుకుపోయాడు జగను. కనుక ఈసారి జగన్ని కాకుండా మాకు గెలిపించండి అని చెప్పేసి వీళ్ళు ప్రజల దగ్గరికి ప్రజలను ప్రజలను వేడుకుంటున్నారు, ఒక్క అవకాశం ఇవ్వండి ఈసారి మాకని.
కూటమి తరఫున?
ఇక రేపు ప్రజలే నిర్ణేతలు, వాళ్ళే జడ్జిమెంట్ ఇవ్వాలి. ఇక ఫిఫ్టీ ఫిఫ్టీ అని అంటున్నారు, చూద్దాం ముందు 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 ఎలా వస్తుందో. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలతో మేలు జరిగితే మంచిదని చెప్పి మేము ఆశిస్తున్నాం.
సార్ ఐదు సంవత్సరాల్లో టూ ఇయర్స్ కరోనా పోయినా ఇంకా మిగిలిన త్రీ ఇయర్స్లో ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు సార్? అసలు అమరావతి మూడు రాజధానులు ఇదంతా ఎందుకు చేశారంటారు సార్? క్రియేట్ చేసి పోలవరం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయలేకపోయారు.
ఓ అంత సాధ్యం కాదండి. ఒకప్పుడు అక్కడ ఉన్న అప్పుడు సెంట్రల్లో నిర్మించిన ప్రాజెక్టులే ఉన్నాయి. వాళ్ళు అప్పుడు ఏ రకంగా కట్టి ఉంటారు ప్రాజెక్టులు. ఇప్పుడు చూడు, ఒక పోలవరం కట్టడానికి ప్రభుత్వాలు మారినా కానీ ఏ ప్రభుత్వం కూడా కట్టలేకపోతుంది. అంటే వాళ్ళ అసమర్థతనాలా, లేకపోతే చేతకంతనం అనాలా, లేకపోతే బడ్జెట్ రాళ్ళు తేలేకపోతున్నారు అనాలా, అది ప్రజలు నిర్ణయించాలి.
కేంద్రం బడ్జెట్ ఇచ్చాను అని చెప్పేసి అంటుంది కదా సార్. మరి
ఇచ్చానని అంటుంది కానీ మరి వాళ్ళు మరి దేనికి వాడుకున్నారో, పోలవరం ఇచ్చిన పోలవరానికి ఇచ్చిన బడ్జెట్ని వాళ్ళు ఏ ఇతర సంక్షేమానికి వాడుకున్నారేమో. కానీ పోలవరం మాత్రం ఈ ఈ ఈ గవర్నమెంట్ హయాంలో అయితే కాలేదు. ఒకప్పుడు చంద్రబాబు పీరియడ్లో కూడా కాలేదు. జగన్ వచ్చి ఏదో పూర్తి చేస్తారని చెప్పి స్టార్టింగ్లో ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తలో డూమ్ డూమ్ డామ్గా ఏదో గొప్ప గొప్పలు చెప్పారు, మా హయాంలో అయిపోతుంది పోలవరము, నెక్స్ట్ ఇరవై ఏళ్ళ వరకు జగన్నే సీఎం అని చెప్పేసి అప్పుడు పెద్ద పెద్ద వాగ్దానాలు వాగ్దానాలు పలికారు.
అనిల్ కుమార్ యాదవ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు కదా సార్, బల్లల గుద్ది చెప్పారు.
కానీ ఇప్పటికి నిజం ఏంటంటే ఇప్పటికి కూడా పోలవరం పూర్తి కాలేదు, ఒక రాజధాని కూడా ఏర్పాటు చేసుకోలేకపోయారు.
అలాగే కొడాలి నాని గారి పరిస్థితి ఏంటి సార్ ఒకవేళ ఎన్డీఏ కూడా అధికారంలోకి వస్తే?
కొడాలి నాని గారు మాట్లాడే విధానం మార్చుకోవాలండి. ప్రజలు చూస్తుంటారు. ఎప్పుడు నేనే నియంత అనే రకంగా మాట్లాడకూడదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది. నీకు టైం వచ్చినప్పుడు నువ్వు దాన్ని సౌమ్యంగా ఒక ఇతరులను ఆకర్షించే ఆకర్షించే విధంగా మాట్లాడాలి. ఆయన ఏదో నేను నేనే గొప్ప అనే రకంగా మాట్లాడుతున్నాడు, అది మానుకోవాలి. ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఎవరినో ప్రతిపక్షాన్నో లేకపోతే అనుకూలంగా ఉన్నోళ్ళను మెచ్చుకొని ప్రతిపక్షంలో ఉన్నోళ్ళను తిట్టుకుంటూ వెధవలు, అదేంటి ఆ లాంగ్వేజ్ ఏంటండి? ఆయన చదువుకున్న వ్యక్తి, అలా మాట్లాడకూడదు. మాకేం నచ్చదండి ఆయన మాట్లాడే విధానము.
అదే అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా సైలెంట్ అయిపోయారు కదా సార్,
అన్ ఇప్పుడు అదే అనిల్ కుమార్ యాదవ్ కూడా స్టార్టింగ్లో ఆయన కూడా మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా ఏదో పేలాడు పేలాడు పెద్ద పెద్ద మాటలు.
ఎగిరెగిరి పడ్డారు.
ఇప్పుడు ఏదన్నా కాలం నిర్ణయిస్తుందండి. ఇప్పుడు కాలాన్ని నమ్ముకొని ముందుకు పోవాలి, అంతేగాని ప్రభుత్వాలను నమ్ముకొని కాదు. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది ప్రభుత్వం. మంచి మంచి ప్రభుత్వాలే పడిపోయాయి.
హిందూపురం నుంచి బాలకృష్ణ గారు మళ్ళీ అత్యధిక మెజార్టీ విన్ అవుతారా సార్ ఈసారి కూడా?
అంటే ఇప్పుడు ఆయన నిజంగా కూడా అభివృద్ధి చేస్తే మటుకు గెలుస్తాడండి, అభివృద్ధి చేయకపోతే మాత్రం చెప్పలేము.
pithapuramలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు సార్? ఎంతవరకు మెజార్టీ రావచ్చు?
పవన్ కళ్యాణ్ గారికా ఒకసారి జనాలు అవకాశం ఇవ్వాలండి పవన్ కళ్యాణ్ కూడా. ఇప్పటికి రెండు సార్లు ఆయన లాస్ట్ టైం రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల కూడా ఓడిపోయాడు. ఆ గతంలో పార్టీ పెట్టినప్పుడు కూడా నిలబడితే కూడా గెలవలేకపోయాడు. కృషి చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు, మంచి జనం గ్యాదరింగ్ ఉంది, పబ్లిక్ గ్యాదరింగ్ ఉంది. ఈసారి గెలిస్తే గెలవచ్చు, మెజార్టీ మాత్రం చెప్పలేమండి.
అలాగే మన మంగళగిరి నుంచి లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. లాస్ట్ టైం ఓడిపోయారు, ఈసారి ఎంతవరకు మెజార్టీ రావచ్చు సార్ ఆయన?
గెలుస్తాడండి ఈసారి లోకేష్ గారు గెలవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి.
మెజార్టీ అనేది పర్టికులర్గా ఎవరు చెప్పలేము. బరాలైతే గెలుస్తాడని ఒక నా ఆశ ఆశ వ్యక్తం చేస్తున్నాను.
అలాగే చంద్రబాబు నాయుడు ఏదో కమెంట్ చేసేస్తారు, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే వాలంటీర్ శాలరీ డబల్ చేస్తామని చెప్పేసి అన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు సార్ మీరు?
ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ అనేదే ఒక ట్రాష్ అండి. ఒకటి చెప్తాను, ఎందుకండి ఒక రిక్రూట్మెంట్ చేయండి మీరు ప్రభుత్వం పరంగా. వాలంటీర్ రిటైర్మెంట్, వాలంటీర్ రిక్రూట్మెంట్ ఏంటండి అర్థం కాదు. ఏంది వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరు అప్డేట్ తీసుకోరు, ఏం చేసుకోరు, ఇష్టమున్న రాజ్యాంగం చేస్తారు. ఒకరు మేలు చేస్తున్నారు, కొంతమంది వా వాలంటీర్స్ చేస్తున్నారు, అందరిని అనడానికి ఆస్కారం లేదు, కొంతమంది మంచి చేస్తున్నారు. బట్ ఒక్కరు తప్పు చేసినా అందరికి వస్తుంది అది.
పర్సనల్ డేటా లీక్ చేస్తున్నారని
అది అంటున్నారు, అది మనం అది చూడలేదు అంటున్నారు. బట్ అలాంటి ఆ వాలంటీర్ వ్యవస్థ అన్నప్పుడు ఒక బాధ్యత కదా, ఒక స్టాండ్ అది. వాళ్ళు అలాంటివి చేయకూడదు. వాళ్ళు ఏదైతే ప్రభుత్వము వాళ్ళకి అప్పచెప్పిందో ఆ వర్క్ చేస్తే సరిపోతుంది.
అలాగే రీసెంట్గా ముఖ్యమంత్రి గారి మీద దాడి జరిగింది సార్, రాయితో కొట్టేసి అని అన్నారు. వాళ్ళేమో ప్రతిపక్షాలే చేశారు మా మీద అని చెప్పేసి అంటున్నారు. సార్ ఇది ఎలాగ కోడికత్తి డ్రామాలో చూడొచ్చు ఇది కూడా?
ఇప్పుడు ఐదేళ్ల నుంచి ఎప్పుడు దాడి జరిగింది, ఎలక్షన్ మూమెంట్లో జరుగుతుందంటే ఇక మరి అది డ్రామానే తేట తెల్లమవుతుందండి.
ఓకే.
మరి నిజంగా జరిగితే కూడా జరగవచ్చు, కాకపోతే ఈ టైంలో జరిగిన దాన్ని బట్టి చూస్తే మటుకు అది ఒక డ్రామా అనేది.
అలాగే ముఖ్య ముఖ్యమంత్రి గారి కుటుంబం నుంచి వచ్చిన మన సునీతమ్మ గారు అయితే తండ్రికి న్యాయం చేయమని ఈ మధ్యన ప్రెస్ మీట్లు పెట్టేసి వీడియో ఎన్ని రిలీజ్ చేసినా ఎందుకు సార్ న్యాయం చేయలేకపోతున్నారు? అధికారంలో ఉండి కూడా సొంత చెల్లెలకి న్యాయం చేయలేనివాడు రాష్ట్రానికి న్యాయం ఎలా చేస్తారని చెప్పేసి ప్రజలు అన్నారు. సార్ దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు సునీతమ్మది కుటుంబం కుటుంబ కుటుంబ పరంగా వాళ్ళ ఇష్యూ అండి, దాన్ని పాలిటిక్స్లో తేకూడదు. దాన్ని ఏమో చట్టం ఉంది, చట్టం చూసుకుంటుంది. ఇప్పుడు కోర్టు ఉంది, చట్టాలు ఉన్నాయి, అది ఆ రకంగానే ఆబ్వియస్లో ఆ వేలోనే పోవాలి. ఇప్పుడు దాన్ని కుటుంబానికి కలపకూడదు. అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది మీరు చెప్పలేరు, నేను చెప్పలేను. అది వాళ్ళ అంతర్గత విభేదాల వల్లనే అయింది అది వివేకానంద రెడ్డి గారిది. కనుక దాని మీద మనం ఏం మాట్లాడడం బాగుంది కాదు.
అలాగే కేసీఆర్ గారు రెండు రోజుల క్రితం కమెంట్ చేశారు మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తాడని. ఎందుకు సార్ ఆ మాట అనడానికి ఆయన కారణం ఏంటంటారు?
ఏమో ఆయనకి ఎలాంటి టిప్స్ అందాయో, సిమ్టమ్స్ అందాయో జగనే గెలుస్తాడు అని. జగన్ రావచ్చు అన్నాడు, జగనే రావచ్చు అన్నాడు. రేపు మళ్ళీ రేపు ఏదైనా జరగవచ్చు అండి. ఎలక్షన్ మూమెంట్లో ఇంకో రెండు రోజులు ఉందనగా జనం కూడా టర్న్ కావచ్చు. ఇప్పుడు జనం నాడిని ఎవడు గుర్తుపట్టలేడండి. నేను ఇక్కడ పోలింగ్ స్టేషన్ వరకు ఇంటికాడ చెప్తారు, పోలింగ్ స్టేషన్ వరకు వెళ్తా, పోలింగ్ స్టేషన్లో వెళ్ళాక నేను ఎవరికి వేస్తారో నాకే తెలియదు, నా మనస్తాత్వానికి తెలుసు.
ఫైనల్గా అయితే మీ ఒపీనియన్ ఏ గవర్నమెంట్ అధికారంలో రావాలని కోరుకుంటున్నారు?
ఏ గవర్నమెంట్ వచ్చినండి ప్రజలకు మేలు చేయాలి, అక్కడ ఒక రాజధాని ఏర్పాటు చేయాలి. ఎక్కడైనా పర్లేదు, ఒక రాజధాని ఏర్పాటు చేసుకొని ప్రజలకు అందుబాటులో అన్ని సౌకర్యాలు ఉండేటట్టు రాజధాని ఏర్పాటు చేసుకుంటే అందరికీ భవిష్యత్తు ఉంటుంది.